అదే rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
దేవ శంభోం శంకర. మరి ఈరోజు మన బద్వేల్ డివిజన్ రేంజ్లో ఉన్నటువంటి లంకమల్లేశ్వర స్వామి అభయారణ్యంలో మనం ఈ యొక్క రామలింగేశ్వర స్వామి టెంపుల్లో ఇక్కడ ఉన్నాము మనము ప్రజెంటు. మరి ఇక్కడికి ఇది చాలా కృతయుగం తర్వాత త్రేతాయుగం నుండి ఈ యొక్క శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారంలో ఉండి మరి మానవ మాతృనిగా ఆయన పుట్టడం జరిగింది. మరి సమాజానికి ఎవరు ఏ విధంగా, ఏ పాత్ర ఏ విధంగా ఉండాలి, తండ్రి పాత్ర, భర్త పాత్ర, రాజు పాత్ర, అలాగే తల్లిదండ్రులను గురువులను ఏ విధంగా చూసుకోవాలి, మరి ఇవన్నీ కూడా ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి మన యొక్క సమాజానికి ఒక మంచి దారిని చూపించి ఆయన అడుగుజాడల్లో నడవడానికి ఒక సంకేతంగా మనము వింటూ ఉన్నాము రామాయణం గురించి. అదేవిధంగా అదే ఆ యొక్క త్రేతాయుగంలో రావణాసురుడు అమ్మవారిని అపహరించుకొని పోయినప్పుడు మరి అప్పుడు అన్వేషిస్తూ ఆ అన్వేషణలో భాగంగా ఇక్కడ ఈ యొక్క రామాలయం దగ్గర, అంటే అప్పటికి ఇక్కడ శివలింగం లేదు, ఆయన ఇక్కడ దిగిన తర్వాత ఆ రోజు సంధ్యా సమయం అయ్యగానే ఇక్కడ నిలబడి ఆ రోజు బస చేసి తెల్లవారుజామునే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి మరి ఆ యొక్క పూజా కైంకర్యాలన్నీ అయిపోయిన తర్వాత తెల్లవారుజామున పూజ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ యొక్క సీతమ్మ వారిని అన్వేషించుకుంటూ వెళ్ళి తర్వాత రావణాసురుని వధించి మరి అమ్మవారిని తీసుకొని వస్తూ కూడా ఇక్కడ బిందె సేవ చేసి వెళ్ళినట్టుగా కొంత సమాచారము మనకు తెలుసు. ఈ యొక్క సమాచారాన్ని ఆ లిపిలో కొంత పెద్దలు, ఋషులు, పురాణంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని విషయాలను బట్టి పురావస్తు శాఖలో కూడా కొంత విషయం తెలుసు కాబట్టి వాళ్ళ ద్వారా ఈ యొక్క సమాచారాన్ని మనం అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క మాఘమాసంలో వచ్చేటటువంటి Mahashivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని మరి 7 రోజులు అనగా ముందు ఒక సప్తాహము ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. భక్తాదులందరూ కూడా వారం ముందు నుంచి కూడా ఈ యొక్క సప్తాహ కార్యక్రమాల్లో పాల్గొంటూ భజన కార్యక్రమాలు అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, పూజా కైంకర్యాలు అయితే ఏమి స్వామివారికి బ్రహ్మాండంగా జరిపిస్తూ ఉన్నారు. అందరూ కూడా సుఖంగా, శాంతంగా, ప్రశాంతంగా కూడా మానవాళి, సర్వ మానవాళి కూడా ప్రశాంతంగా జీవించాలి అనేటటువంటి ఏకైక ధ్యేయంతో మనం అందరము కూడా ఆ భగవంతుని ప్రార్థించి అందరము సుఖ సంతోషాలతో ఉండాలి అనుకునే లోకాల సమస్తాలు సుఖినో భవంతు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా మనసారా అనుకుంటే ఎక్కడా ఏ సమస్యలు ఉండవు. ఆ భగవంతుడు అనగా ఈ యొక్క లంకమల్లేశ్వర స్వామి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద కూడా ఉండి అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి నేను ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాను. దేవ శంభోం శంకర. మరి ఈరోజు మన బద్వేల్ డివిజన్ రేంజ్లో ఉన్నటువంటి లంకమల్లేశ్వర స్వామి అభయారణ్యంలో మనం ఈ యొక్క రామలింగేశ్వర స్వామి టెంపుల్లో ఇక్కడ ఉన్నాము మనము ప్రజెంటు. మరి ఇక్కడికి ఇది చాలా కృతయుగం తర్వాత త్రేతాయుగం నుండి ఈ యొక్క శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారంలో ఉండి మరి మానవ మాతృనిగా ఆయన పుట్టడం జరిగింది. మరి సమాజానికి ఎవరు ఏ విధంగా ఏ పాత్ర ఏ విధంగా ఉండాలి, తండ్రి పాత్ర, భర్త పాత్ర, రాజు పాత్ర, అలాగే తల్లిదండ్రులను గురువులను ఏ విధంగా చూసుకోవాలి, మరి ఇవన్నీ కూడా ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి మన యొక్క సమాజానికి ఒక మంచి దారిని చూపించి ఆయన అడుగుజాడల్లో నడవడానికి ఒక సంకేతంగా మనము వింటూ ఉన్నాము రామాయణం గురించి. అదేవిధంగా అదే ఆ యొక్క త్రేతాయుగంలో రావణాసురుడు అమ్మవారిని అపహరించుకొని పోయినప్పుడు మరి అప్పుడు అన్వేషిస్తూ ఆ అన్వేషణలో భాగంగా ఇక్కడ ఈ యొక్క రామాలయం దగ్గర, అంటే అప్పటికి ఇక్కడ శివలింగం లేదు, ఆయన ఇక్కడ దిగిన తర్వాత ఆ రోజు సంధ్యా సమయం అయ్యగానే ఇక్కడ నిలబడి ఆ రోజు బస చేసి తెల్లవారుజామునే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి మరి ఆ యొక్క పూజా కైంకర్యాలన్నీ అయిపోయిన తర్వాత తెల్లవారుజామున పూజ అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ యొక్క సీతమ్మ వారిని అన్వేషించుకుంటూ వెళ్ళి తర్వాత రావణాసురుని వధించి మరి అమ్మవారిని తీసుకొని వస్తూ కూడా ఇక్కడ బిందె.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.